Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో మార్నింగే ఈరోజు అంతా మబ్బు మబ్బుగా స్టార్ట్ అయిందండి మొత్తం. అంటే నైట్ వర్షం పడ్డట్టుంది, నా బయటంతా వెట్ వెట్గా ఉంది, రోడ్ అంతా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. సో మార్నింగే లేచి కొంచెం పనులన్నీ అయిపోయి పిల్లల్ని మా వారిని ఆఫీస్కి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక ఇంటి పనులు స్టార్ట్ చేసుకున్నా. ఈరోజు కొంచెం వాటరింగ్ చేస్తున్నాను అనమాట. వాటరింగ్ అంటే మనకి వర్షం పడుతున్నాయి కదా, ఇంకా వాటరింగ్ ఎందుకు అని అంటే మాకు బాల్కనీలోకి వర్షం పడుతుంది కానీ కారిడార్లోకి వర్షం రాదు, ఇక్కడికి వాటర్ రావన్నమాట. జస్ట్ ఆ గ్రిల్ వరకు ఏదో పడుతుంది, ఎందుకంటే పైన అంతా కూడా కవర్ అయి ఉంటుంది. సో అందుకని మా కారిడార్లోకి ఇటు అంటే ఆ యాంగిల్లో పడితే తప్ప ఇక్కడ మొక్కలకి వాటర్ పడవు. సో అందుకని బాల్కనీలో వాటరింగ్ చేసినా చేయకపోయినా కారిడార్లో మాత్రం అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. అది కూడా రెగ్యులర్గా అవసరం లేదు, ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ కూడా ఇక్కడికి రాదు కాబట్టి అప్పుడప్పుడే చేస్తుంటా. మోస్ట్లీ ఇక్కడ అన్ని ఎక్కువ మనీ ప్లాంట్స్, సింగోనియం ఇవే ఉంటాయి అన్నమాట. అవైతే మరి మనకి ఇండోర్ ప్లాంట్స్ లాగా కూడా పనిచేస్తాయి కాబట్టి సో ఈ ప్లాంట్సే ఇక్కడ అన్ని ఎక్కువ ఉంటాయి. ఆ మనీ ప్లాంట్ కూడా తెలుసు కదండి, ఒకటి వస్తే చాలు అదే అలాగా పాక్కుంటూ పాక్కుంటూ మిగతా కుండీల్లోకి అంతా వెళ్ళిపోతుంది. అండ్ నేను బాటిల్స్ లో వాటిల్లో వేసి పెడుతుంటా కదా, అవి కూడా పెరిగి మొత్తం మనీ ప్లాంట్సే ఉన్నాయి ఆల్మోస్ట్ ఎంట్రన్స్ దగ్గర కారిడార్ అంతా కూడా. ఇంకా ఎండిపోయిన ఆకులు లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసేసుకొని మొత్తం మొక్కలకి అన్నిటికీ మంచిగా వాటరింగ్ చేసి ఆ లీవ్స్ పైన కూడా అంతా చల్లేసి వాటరింగ్ పని అయితే ఫినిష్ చేస్తాను పొద్దున్నే. ఇంకా మన హెల్త్ చెకప్కి వచ్చేసరికి మనం హెల్త్ రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉంటాం కదండి. మన బీపీ, షుగర్ లాంటివన్నీ కంట్రోల్లో ఉన్నాయా లేదా ఇట్లాంటివన్నీ. జనరల్గా మనకి పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు డయాబెటీస్ ఇట్లాంటివన్నీ కామన్ అయిపోతున్నాయి అనమాట. సో ఇట్లాంటి ఒక గ్లూకోమీటర్ లాంటిది, అంటే మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అంటే షుగర్ టెస్ట్ చేయించుకోవాలి అన్న ప్రతిసారి బయటకు వెళ్ళే పని లేకుండా మనకి ఇలా గ్లూకోమీటర్స్ అని దొరుకుతుంటాయండి. ఇది Agaro వాళ్ళ గ్లూకోమీటర్ అనమాట. ఇది ఇలాగ ఒక మంచి బాక్స్లో మొత్తం మనకు కావాల్సిన కిట్ అంతా ఇందులో పట్టే విధంగా ఇలా వస్తాయి. ఇది మనం పర్స్ చేసుకోవడానికి యూజ్ చేసే నీడిల్ అన్నమాట. మనం పైన నీడిల్ పెట్టి దీన్ని మన చేతికి ఇలాగా పొడుస్తారు కదా అది. అండ్ నెక్స్ట్ ఇది గ్లూకోమీటర్, మనం బ్లడ్ పెట్టి మనకు దీనిలో మీటర్ రీడింగ్ వస్తుంది అనమాట. ఇది వర్క్ అవ్వాలంటే దీనిలో బ్యాటరీ వేయాలి, ఆ బ్యాటరీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇవన్నీ నీడిల్స్, ఒక ప్యాకెట్లో 25 ఉంటాయి, అట్లాంటి 2 ప్యాకెట్స్ వచ్చినాయి అనమాట, అంటే 50 నీడిల్స్. అండ్ ఇవైతే స్ట్రిప్స్, మనం టెస్ట్ చేసుకునే స్ట్రిప్స్. ఒక్కొక్క బాక్స్లో 25 స్ట్రిప్స్ వస్తాయి. సో ఇట్లాంటి బాక్స్లు 2 వస్తాయి అనమాట. ఇవి అయిపోయిన తర్వాత కావాలనుకున్నా మనకి ఈ స్ట్రిప్స్ కానీ నీడిల్స్ కానీ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ వస్తాయి. మనకి బ్యాటరీ కూడా వాళ్ళే ఇస్తారు కాబట్టి బ్యాటరీని బ్యాక్ సైడ్ ఇలాగా ఇన్సర్ట్ చేసి ఆన్ చేస్తే మన మెషిన్ ఆన్ అవుతుందండి. ఫస్ట్ అయితే మనం ప్రెస్ చేసి ఫస్ట్ మనకు కనిపించేది ఇయర్ అనమాట. సో ఇయర్ సెలెక్ట్ చేసి ఎం కొట్టంగానే అది స్టోర్ అవుతుంది. నెక్స్ట్ మనకు వస్తుంది మంత్. మంత్ కూడా పైన అలాగే మనకి 1 to 12 numbers ఉంటాయి. మనది ఏ మంత్ ఆ మంత్ సెలెక్ట్ చేసుకొని ఎం ప్రెస్ చేయంగానే అది సేవ్ అవుతుంది. నెక్స్ట్ డేట్ అండ్ తర్వాత టైమ్. ఇట్లా ఇవన్నీ ఫస్ట్ టైం ఆన్ చేసినప్పుడు మనం సేవ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడు నెక్స్ట్ రీడింగ్స్ అన్నీ కూడా మనకి డేట్ అండ్ టైం అవన్నీ కూడా స్టోర్ అవుతాయి. ఎందుకంటే ఇందులో మనకి మెమరీ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ 180 రీడింగ్స్ వరకు ఇది మెమరైజ్ చేసుకోగలుగుతుంది కాబట్టి మనకు ఒక ట్రాక్ రికార్డ్ ఉంటుంది అన్నమాట. సో అందుకని ఫస్ట్ టైం మాత్రం ఇలాగా డేట్ అండ్ టైం అన్ని సెలెక్ట్ చేసుకొని ఎం బటన్ ప్రెస్ చేస్తే అవి సేవ్ అయిపోయి ఓకే అని వచ్చి డైరెక్ట్గా ఆఫ్ అయిపోతుంది మీటర్ ఆటోమేటిక్గా. అండ్ ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది మనకి మాన్యువల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఇది యూజ్ చేయడం చాలా చాలా ఈజీ. మనకి ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే ఈ మాన్యువల్లో చూసుకొని మనము క్లారిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పెన్ లాంటిది ఉంటుంది కదండి, దీనిలో మనం నీడిల్ ఇన్సర్ట్ చేయాలన్నమాట ఇక్కడ. సో వెనక ఇలాగా పుల్ చేసేది ఒకటి ఉంటుంది. ఇది పుల్ చేస్తే మనకి ఆరెంజ్ ఇది బయటకు వస్తుంది. సో అది మనం ప్రెస్ చేసినప్పుడు నీడిల్ ఇన్సర్ట్ అవుద్ది అనమాట. సో నీడిల్ ఇన్సర్ట్ చేయడానికి మనకి ఫస్ట్ ఈ పైన క్యాప్ తీసేసి మనకి అందులో నీడిల్స్ ఉన్నాయి కదండి, దానిలోంచి ఇదిగోండి ఇలా ఉంటుంది. ఈ రౌండ్ సైడ్ పైకి వచ్చేలాగా దీని లోపలికి ఈ నీడిల్ని ఇన్సర్ట్ చేసి పైన ఉన్న ఈ రౌండ్ నాబ్ని తీసేస్తే మనకి పిన్ వస్తుంది అనమాట. మనకి ఆరెంజ్ బటన్ కనుక లోపలికి వెళ్ళినట్టయితే కనుక దాన్ని పుల్ చేస్తే మళ్ళీ బయటకు వస్తుంది. ఇక్కడ మనకి రీడింగ్స్ ఉంటాయి 1 2 3 4 5 అని. మనకి ఎంత లోతు కావాలి అనే దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఓన్లీ లైట్గా అంటే 1 పెట్టుకుంటే చాలు, లేదు ఎక్కువ అంటే 5 పెట్టుకోవాలి. సో అలాగా మీడియంగా అనుకుంటే నేను ఇక్కడ 3 పెట్టాను. ఈ నీడిల్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ ఆరెంజ్ బటన్ లోపలికి ఉందనుకోండి, దీని కింద ఇలా పుల్ చేయగానే ఆరెంజ్ బటన్ బయటకు వస్తుంది అన్నమాట. దాన్ని ప్రెస్ చేస్తే నీడిల్ మనకి పర్స్ అవుతుంది. నెక్స్ట్ ఈ స్ట్రిప్ ఉంది కదా, దీన్ని మనం గ్లూకోమీటర్లో ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుందండి. దీనిపైన ఒక యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ సైడ్ మనము గ్లూకోమీటర్ లోపల ఇన్సర్ట్ చేయాలన్నమాట. పైన సైడ్ ఏదైతే వైట్గా ఉందో అక్కడ బయటకు ఉండేలాగా చూసుకోవాలి. గ్లూకోమీటర్ ఆన్లో ఉన్నా ఆఫ్లో ఉన్నా సరే ఇది ఇన్సర్ట్ చేసేయచ్చు. సో ఇలా పెట్టంగానే మనకి ఇన్సర్ట్ అయింది లేనిది తెలుస్తుంది. దాని మీద ఒక కోడ్ వస్తుంది అన్నమాట. ఈ స్ట్రిప్ పైన ఉన్న కోడ్ 255 అని ఉంది కదా, మీటర్లో కోడ్ సేమ్ మ్యాచ్ అవ్వాలి. అప్పుడు మనకి కరెక్ట్గా రెండు సింక్లో ఉన్నట్టు అర్థం అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి పోస్ట్ మీలా అంటే ఫాస్టింగ్లోనా ఏంటా అన్నది కూడా మనం మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇదిగోండి అన్ని సెట్ చేస్తాం కదా, ఇటు సైడ్ బ్లడ్ వేయమని అడుగుతున్నారు. ఈ నీడిల్కి పైన ఉన్న ఈ రౌండ్ లాగా తిప్పి పుల్ చేస్తే వచ్చేసి దాని లోపల నీడిల్ ఉంటుందన్నమాట. సో అది గుచ్చుకోకుండా కేర్ఫుల్గా మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ జస్ట్ ఇలా ఇన్సర్ట్ చేసి ఆ ఆరెంజ్ బటన్ నొక్కంగానే మనకు అసలు ఎఫర్ట్లెస్లీ అది చాలా చిన్నగా అసలు మనకు ఈ చీమ కుట్టినట్టు కూడా అనిపించదు. వెంటనే ఇట్లా పర్స్ అయ్యి కొద్దిగా బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ని మనం ఈ మీటర్ పైన వేయాలన్నమాట. జస్ట్ ఇట్లా టచ్ చేయంగానే విత్ ఇన్ 5 సెకండ్స్లో మనకి రీడింగ్ వచ్చేస్తుంది.
సో మనం చూస్తుండగానే అది రీడ్ చేసి వెంటనే ఇదిగోండి ఇక్కడ నాకు 93 అని చూపించింది. ఎందుకంటే నేను ఫాస్టింగ్ లో చెక్ చేస్తున్నాను కాబట్టి 93 అని వచ్చింది, which is normal అనమాట. సో ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. దీన్ని నెక్స్ట్ డిస్కార్డ్ చేయడం కూడా చాలా ఈజీ. సైడ్ కి ఇలా ఒక పుష్ బటన్ లా ఉంటుంది, ఇది పుష్ చేయగానే నీడిల్ వచ్చేస్తుంది. సో దీన్ని డస్ట్బిన్ లో మనం డిస్కార్డ్ చేసేయాలి. అండ్ ఈ కిట్ కూడా చాలా హ్యాండీగా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్, 700 చేంజ్ ఉంటుంది. అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. నేను లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా క్యూట్ బాక్స్ లో మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు మనం షుగర్ టెస్ట్ కూడా చేసేసుకోవచ్చు. డయాబెటీస్ లాంటివి ఏంటంటే యాక్చువల్లీ లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు కదండి. అంటే మన హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ ఉంటే అట్లాంటివి రావు అని చెప్పి మా ఇంట్లో ఎవరికీ లేదు, అంటే మావయ్య గారికి, మా వారికి, నాకు ఎవరికీ లేదు. సో మనం ఇలాగా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే మనం ఫిజికల్ గా యాక్టివ్ గా ఉన్నామా లేదా, అండ్ అలాగే మన డైట్ ఎంత హెల్దీగా తీసుకుంటున్నామో అన్నది ఇంపార్టెంట్. సో స్నాక్స్ కి ఇలాగ మనకి మిక్స్డ్ చనా స్ప్రౌట్స్ లాగా దొరుకుతాయి కదండి, అవి రెడీ చేస్తున్నాను అనమాట. దీనిలో ఏంటంటే మనకి రకరకాల చనా అంటే ఇదిగోండి ఇలా రకరకాల పప్పులు అన్ని కూడా డ్రైవి ఇలాగ మనకి ప్యాకెట్ దొరుకుతుంది. ఇది ఎప్పుడు నేను డిమార్ట్ నుంచి తీసుకొచ్చా అనమాట. నాకు ఇవి బాగా హ్యాండీగా అనిపించింది. మనం విడిగా కొనుక్కొని కూడా అన్ని కలుపుకోవచ్చు, బట్ ఇది ఆల్రెడీ మిక్స్ చేసి ఉంటుంది కాబట్టి నేను అది తెచ్చేసుకున్నాను అనమాట. ఒక 3-4-5 ప్యాకెట్లు తెచ్చేసుకున్నాను, ఎందుకంటే I know I'll be using this. అందుకని ఒక 2 కప్పుల వరకు అయితే నానబెట్టేస్తున్నాను. అంటే ఒక్కసారి నానబెడితే నేను 2 టైమ్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. సో వీటిని మంచిగా ఒకసారి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని సోక్ అవ్వనివ్వాలి. మనకేంటంటే స్ప్రౌట్స్ కావాలని, మొలకలు కావాలనుకుంటే ఒక 2-3 డేస్ ముందే నానబెట్టుకోవాలి. లేదు జస్ట్ నానితే చాలు అని అనుకుంటే ఓవర్ నైట్ పెట్టుకున్నా సరిపోతుంది. దీంట్లో ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది, బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని అందుతాయి. ఎస్పెషల్లీ ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే 4 o'clock అలాగా ఇంకా మనకి రాత్రి డిన్నర్ టైం వరకు మళ్ళీ ఆకలేదనమాట. మనకి లంచ్ కి డిన్నర్ కి టైం ఎక్కువ ఉందనుకోండి, మధ్యలో ఏదో ఒకటి తినేస్తూ ఉంటాము. ఏది లేనప్పుడు ఆబ్వియస్లీ బయట నుంచి ఏదో ఒకటి తినేయడం లాంటివి చేస్తుంటాం, which affects our health. So అలా కాకుండా ఇట్లాంటి స్ప్రౌట్స్ లాంటివి అనుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. మనం రెగ్యులర్ గా అయితే శనగలు, పెసలు, అలసందులు ఇట్లాంటివి చేస్తుంటాం కదా, ఇవేంటే ప్రోటీన్ ప్యాక్ అన్నమాట. ఇది మొత్తం చనా లైక్ పచ్చి బఠానీ, తెల్ల బఠానీ, శనగలు ఇట్లాంటివన్నీ రకరకాలే కలిపినాయి కాబట్టి ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది. సో మార్నింగ్ టైం తీసుకోవాలనుకున్నా సరే ఇది తీసుకోవచ్చు. ఓవర్ నైట్ సోక్ అయిపోయిన తర్వాత ఇగోండి నెక్స్ట్ డేకి ఇలా ఉంటాయి, అన్ని మంచిగా నానిపోయి ఎంత కలర్ఫుల్ గా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. చూస్తుంటేనే yes these are so healthy అని ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తుంటాయి అనమాట. మనం పాజిటివ్ గా థింక్ చేసి మనం ఏదైనా కన్జ్యూమ్ చేసినప్పుడే అవి మన బాడీకి పాజిటివ్ గా వర్క్ అవుతాయి అని అనిపిస్తుంది నాకు. సో ఇవి చూస్తే కూడా నాకు చాలా బాగా అనిపించినాయి, అందుకే మీ అందరికి కూడా షేర్ చేయాలి అని అనుకున్నాను. వీటిని మనం మొలకలు తెప్పించాలి అని అంటే ఏదైనా మస్లిన్ క్లాత్ లో, ఏదైనా క్లాత్ లో, కర్చీఫ్ లో కానీ అలాగా మనము టై చేసి పెట్టేస్తే మొలకలు బాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను నా దగ్గర బ్యాగ్స్ ఉంటాయి కదా, నేను జ్యూస్ తీసే బ్యాగ్స్, అందులోనే మొలకల కోసం ఇలాగ టై చేసి ఒక బౌల్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. సో ఈ రోజు మార్నింగ్ పెట్టేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ నేను ఓపెన్ చేశానండి. ఆల్మోస్ట్ 1.5 డే అయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను అనమాట. అప్పటికే నాకు ఆ మొలకలు అవన్నీ క్లాత్ లోంచి ఇలా బయటకు వచ్చి కనిపిస్తూ ఉన్నాయి. సో మొలకలు అయితే చాలా బాగా వచ్చినాయి, పర్ఫెక్ట్ గా వచ్చినాయి అనమాట అన్నిటి నుంచి కూడా. ఇదిగోండి ఇలాగా ఏదైనా ఒక్కొక్క ట్రీ రాంది ఏదైనా ఉంటే అది తీసి పడేయడం బెటర్. ఎందుకంటే అవి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవడం, లేదా స్మెల్లీగా అవడం, లేదా బూజ్ లాంటివి రావడం వచ్చిన వాటిని మనం డిస్కార్డ్ చేసేయాలి, అట్లాంటివి తినకూడదు. ఇట్లా ఫ్రెష్ గా డ్రైగా ఉండి మొలకలు వచ్చేస్తే మనకి ఏంటంటే ఆల్రెడీ దానిలో ఉన్న తేమతోటి ఆ మొలకలు వచ్చేస్తాయి కాబట్టి మొత్తం డ్రైగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఇలాగా స్ప్రౌటింగ్ అయితే జరిగింది. సో దీన్ని నేను 2 ట్రిప్స్ గా యూజ్ చేస్తూ ఉంటాను. ఇవి నార్మల్ గా స్ప్రౌట్స్ అనుకోండి, శనగలు ఇట్లాంటివన్నీ మనం పచ్చివే తినేసేయచ్చు. బట్ ఇందులో ఏంటంటే మనకి అన్ని రకాల పీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను బాయిల్ చేసి తింటూ ఉంటాను అనమాట వీటిని. సో అందుకని ఎంత క్వాంటిటీ కావాలో అవి కుక్కర్లోకి తీసేసుకొని ఒక విజిల్ వేయించేస్తాను. ఒక విజిల్కే మంచిగా ఉడికిపోతాయండి. లేదు డౌట్ అనిపిస్తే ఒక 2 విజిల్స్ are 3 whistles వేయించవచ్చు. స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్ గా అన్ని మంచిగా బాయిల్ అయిపోయి ఉంటాయండి. మనకి బాయిల్ చేయడం వల్ల ఏంటంటే డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. అంటే మామయ్య గారు లాంటి పెద్దవాళ్ళు అయినా సరే తినచ్చు అనమాట, పిల్లలకైనా సరే. అంటే కొంతమందికి తింటే కడుపులో నొప్పి రావడం లాంటిది అవ్వచ్చు ఒక్కొక్కసారి, అంటే కొన్ని రకాల పల్సెస్ పడకపోతే. బట్ ఇట్లాగా నానబెట్టి స్ప్రౌట్స్ వచ్చి బాయిల్ చేసిన వాటికైతే ఎటువంటి ప్రాబ్లమ్ రాదు. నెక్స్ట్ ఇంకా వీటిని ఒక స్ట్రైనర్ పెట్టేసి మొత్తం అన్ని స్ట్రెయిన్ చేస్తున్నా. అలానని చెప్పి ఆ వాటర్ని అస్సలు డిస్కార్డ్ చేయకూడదండి. ఆ వాటర్ లో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఆ వాటర్ని అస్సలు పడేయకండి. ముందైతే ఈ స్ప్రౌట్స్ అన్నిటిని మనం ఇలా వాటర్ తో తీసుకోలేం కాబట్టి ఇలాగ మనం వడకట్టేసుకోవాలన్నమాట. అందుకే నీళ్లు ఎక్కువ పోసుకోకుండా ఉండడం బెటర్. వీటన్నిటిని బౌల్లో యాడ్ చేసుకొని మనం చాట్ లాగా కావాలనుకుంటే ఆనియన్, టొమాటో, కొత్తిమీర ఇట్లాంటివన్నీ వేసుకొని చాట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు సింపుల్ గా అయిపోవాలి అని అనుకుంటే జస్ట్ సాల్ట్, పెప్పర్ లాంటివి చల్లేసుకొని కూడా మనం తినేసేయచ్చు. ఇక్కడ నేను జస్ట్ ఉప్పు కారం చల్లేసి సర్వ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో రకరకాల పీస్ ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ శనగలు స్ప్రౌట్స్ మనం ఎప్పుడు తినే వాటికన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సాల్ట్ కారం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే రకరకాల పీస్, బఠానీలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి నార్మల్ స్ప్రౌట్స్ కన్నాను. అందుకనే నేను ఇంక ఎక్స్ట్రాగా ఏం మిక్స్ చేయను. కావాలనుకుంటే నిమ్మకాయ రసం పిండుకొని ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. బట్ మనకి ఈజీగా అయిపోవాలి కదా, సో అందుకని ఇలా ఇచ్చేస్తా అనమాట. ఇవి ఎక్కువ ఎక్కువ తినేయాల్సిన అవసరం కూడా ఉండదండి, కొన్ని తిన్నా చాలు.
నెక్స్ట్ ఈ శనగలు ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, వాటిని అస్సలు పాడేయకూడదు, ఎందుకంటే అందులో కూడా న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి. వాటితోటి ఇక్కడ నేను చపాతీ పిండి కలిపేస్తున్నాను. చపాతీ పిండి మల్టీగ్రెయిన్ ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదండి మనం పట్టించుకొని అలాగా. ఒకవేళ అలా పట్టించుకోలేదు, ఇప్పుడు టైం సరిపోలేదు అనుకుంటే విడిగా కూడా మనం ఇలా పౌడర్స్ మిక్స్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను గోధుమ పిండి ఒక 2 కప్పులు గోధుమ పిండి, దానిలో 1 కప్పు రాగి పిండి, 1 కప్పు జొన్న పిండి, 1 కప్పు ఓట్స్ పౌడర్, ఇవన్నీ కలిపేసుకుంటే అదే మల్టీగ్రెయిన్ అయిపోతుంది. సో విడిగా మనం వెళ్ళి మిల్లుకెళ్ళి మిక్సీ పట్టించుకొని రాకపోయినా సరే ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ పుల్కాల్లాగా జస్ట్ గోధుమ పిండితో చేస్తే ఎంత సాఫ్ట్ గా వస్తాయో అలాగ రావు, ఎందుకంటే మనం వేసుకున్న మిగతా క్వాంటిటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. బట్ బయట మార్కెట్ లో మనకు దొరికే మల్టీగ్రెయిన్ ఏంటంటే అంత మిక్స్ చేయరు, దానిలో ఎక్కువ గోధుమ పిండే ఉంటది, మిగతాయి చాలా తక్కువ క్వాంటిటీ ఉంటది అన్నమాట. ఆల్మోస్ట్ 5% అలానే ఉంటుంది. బట్ ఇప్పుడు మనం ఇలా వేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ 50 to 60% దాకా మనకు మల్టీగ్రెయిన్ ఉంది కదండి, ఎందుకంటే 2 కప్పులే గోధుమ పిండి వేసాను, అన్ని ఒక్కొక్క కప్పు వేసాను కాబట్టి. సో గోధుమ పిండి కన్నా మిగతా క్వాంటిటీ ఎక్కువ ఉంది. యాజ్ సచ్ గా ఓన్లీ జొన్న రొట్టెలు చేయడం కొంచెం కష్టం కాబట్టి నేను ఇలాంటి ఎక్కువ చేస్తుంటాను అనమాట, నార్మల్ చపాతీలే కాకుండా వాటిలోనే మిక్స్ చేసి. సో ఇప్పుడు నేను రాగి పిండి, జొన్న పిండి అండ్ ఓట్స్ పిండి కలిపేశాను. మనం బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకొని మంచిగా మెత్తటి చపాతీ పిండి లాగా మిక్స్ చేసేసుకోవడమే. ఈ పిండిలో కావాలనుకుంటే సాల్ట్, ఆయిల్ మిక్స్ చేసుకొని నార్మల్ చపాతీ పిండి లాగా కలుపుకోవచ్చు. బట్ నేను ఇక్కడ అవేమీ యాడ్ చేయట్లేదండి, జస్ట్ పీస్ బాయిల్ చేసిన వాటర్ యాడ్ చేశాను. అవి కాక మళ్ళీ నార్మల్ వాటర్ యాడ్ చేశాను చపాతీ పిండికి ఎంతైతే కావాలో అంత. దీన్ని మనం నానబెట్టుకోవడం బెటర్ అనమాట. అంటే వెంటనే అప్పటికప్పుడు చేసి కలిపి వెంటనే చేయడం కన్నా కూడా కొద్దిగా సోక్ అయితే చపాతీలు సాఫ్ట్ గా వస్తాయి అండ్ అలాగే డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతాయి అనమాట. సో ఇక్కడ మెత్తటి చపాతీ పిండిలాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. కొద్దిసేపు సోక్ అయిన తర్వాత ఇంకా మన పిండి ఇంకా సాఫ్ట్ గా అవుతుంది, ఎందుకంటే దీనిలో మనము రాగి పిండి, జొన్న పిండి ఇవన్నీ కలిపాం కాబట్టి నార్మల్ చపాతీ పిండి అంత సాఫ్ట్ గా ఉండదు, కొద్దిగా గట్టిగానే ఉంటుంది. సో అందుకని నానితే ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. సో వీటిని ఏంటంటే నార్మల్ పుల్కాల్లాగా పొంగించేలాగా చేసుకునే కన్నా నార్మల్ చపాతీలాగా చేసుకోవడం ఈజీ, ఎందుకంటే పుల్కాల్లాగా పొంగవు, ఎందుకంటే మనకి దానిలో ఆ గ్లూటెన్ తక్కువ ఉంటుంది కదా జొన్న పిండి, రాగి పిండి వీటిల్లోనూ, అందుకని నార్మల్ గా పొంగవు అనమాట. సో మన మామూలు చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో కొంచెం నెయ్యి రాసేసి అలా చేసుకోవచ్చు, అంటే ఆయిల్ బదులుగా నెయ్యి రాసి చపాతీలు కాలుస్తా అనమాట. సో అట్లా చేసుకోవచ్చు, మరీ తిన్నుగా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. మనం అన్ని పిండ్లు మిక్స్ చేసాం కాబట్టి ఇవి తెల్లగా లేకుండా ఇలాగ అంత డాట్స్ డాట్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట, రాగి పిండి వేసాం కాబట్టి.
ఇంకా వీటిని నెయ్యి రాసేసి నార్మల్ చపాతీలాగా కాల్చేసుకోవడమే. ఇవి అప్పటికప్పుడు తినడానికే నేను చేస్తానండి. స్టోర్ చేసే విధంగా లేదా బాక్స్లో పెట్టే విధంగా అయితే ఈ ప్రాసెస్ చేయను, ఎందుకంటే నార్మల్గా కన్నా కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట ఇవి నాకు. మనం ఫాలో చేసే హెల్దీ లైఫ్ స్టైల్ వల్లే మన హెల్త్ బాగుంటుందండి. So healthy life style follow చేయడం, ఫిజికల్ యాక్టివిటీ ఉండడం, మంచి ఫుడ్, న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను షేర్ చేసిన ఈ ఈవినింగ్ స్నాక్స్ కానీ చపాతీ కానీ రెండు కూడా చాలా హెల్దీ. సో డెఫినెట్ గా ట్రై చేయండి. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.